జడ్చర్ల పట్టణంలోని అయోధ్య నగర్ లో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. రోజు భక్తులు భక్తి శ్రద్ధలతో గణేషుని పూజించి సాయంకాల అన్నప్రసాద వితరణ, కోలాటాలు, భజనలతో ఉత్సవాలు ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అయోధ్య నగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కృష్ణయ్య మరియు కమిటీ సభ్యులు మాట్లాడుతూ రోజు వినూత్న కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళలు, విద్యార్థులకు ఆటల పోటీలు, వక్తలచే సందేహాలతో భాగంగా బుధవారం ఆచారాలు, శాస్త్రీయత, సామూహిక భజన, గురువారం మాతృమూర్తి ప్రత్యేకత, పద్యాల పోటీలు, శుక్రవారం ఉన్నతమైన సమాజం కోసం నేటి మహిళా పాత్ర, రామాయణ మహాభారతం ప్రశ్నావళి, శనివారం టెక్నాలజీ వరమ శాపమ అంశంపై వక్త సందేశం, చిత్రలేఖనం పోటీలు, ఆదివారం సనాతన ధర్మం అంశంపై వక్త సందేశం, పాటలు, శాస్త్రీయ సంగీతం, నృత్య పోటీలు, అనంతరం లడ్డు వేలం పాట, నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు.